ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని రాష్ట్రాలు పాఠశాలలు, కార్యాలయాలకు సెలవు దినంగా ప్రకటించాయని, ఏపీలో మాత్రం నేటికి సెలవు ప్రకటించకపోవడం శోచనీయమని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. శుక్రవారం విశాఖ సీతమ్మధారలో తన కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏపీలో హిందువుల మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత సీఎం జగన్పై ఉందని, ఐదు వందలేళ్ల పోరాట ఫలితంగా ఏర్పడిన రామమందిరం ప్రారంభోత్సవానికి సెలవు ప్రకటించకుండా ఉండటం అన్యాయమన్నారు. ఇరవై రెండున తప్పనిసరిగా సెలవు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఉంటుంది. అది అది మాట్లాడండి. అలాగే సార్. సార్.
ఇది అయిన తర్వాత ఇది అయిపోయింది.
ఇది దీని మీద ఏమైనా ఉందా? ఆ దిక్కుమాల లిక్కర్ బ్రాండ్లన్నీ తీసేస్తాం, మీరు గుర్తుంచుకోండి. ఉద్రిక్తత చేసినట్టు ఉంటుంది. అది అది మాట్లాడండి. అలాగే సార్. సార్.
ఇది అయిన తర్వాత ఇది అయిపోయింది.
ఇది దీని మీద ఏమైనా ఉందా? ముఖ్యమైన కార్యక్రమము ప్రపంచం మొత్తము కూడా ఇరవై రెండో తారీఖు జరగబోయే రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం గురించి చర్చించుకుంటున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మిగిలిన ఇతర రాష్ట్రాల వాళ్ళు సెలవులు ప్రకటించినప్పటికీ కూడా ఇరవై రెండో తారీఖున సుమారు ఆరు రాష్ట్రాలు కూడా ఆల్రెడీ ప్రకటనలు విడుదల చేసినాయి. ఛత్తీస్గఢ్, గోవా, హర్యానా, అట్లాగే ఉత్తరప్రదేశ్, ఇవన్నీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది ఇరవై రెండో తారీఖున. మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే మన భారతదేశంలో మొత్తము నూట నలభై మూడు కోట్ల మంది ఉన్నారు. దాంట్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే తొమ్మిది కోట్ల నలభై ఆరు లక్షల మంది ఉన్నారు. దీంట్లో హిందువులు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారము ninety point eight seven percent. Jaganmohan Reddy గారు ఒకసారి గుర్తుంచుకోండి, ninety point eight seven percent హిందువులు ఉన్నారు. Muslims seven point three two percent ఉన్నారు. Christians one point three eight percent ఉన్నారు. అంటే హిందువుల మనోభావాల్ని కాపాడవలసిన బాధ్యత ఈ నియంతృత్వ పాలన పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అని మరి ఒక్కసారి మీ ద్వారా వారికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి తప్పనిసరిగా ఇరవై రెండో తారీఖున అంటే సోమవారము ఆఖరికి కేంద్ర ప్రభుత్వము కూడా హాఫ్ డే హాలిడే డిక్లేర్ చేసింది. ఉదయం నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఈ సెలవు ప్రకటించడం జరిగింది దేశం మొత్తం మీద. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఉన్న హిందువుల మనోభావాల్ని కూడా తగిన రీతిలో అర్థం చేసుకుని ఇరవై రెండో తారీఖున అన్ని స్కూల్స్కి ప్రభుత్వము సెలవు ప్రకటించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. స్కూల్సే కాదు, మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో హిందువుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై రెండో తారీఖున సెలవు ప్రకటించాలి అని చెప్పి మిమ్మల్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మిమ్మల్ని డిమాండ్ చేస్తే మీరు దాన్ని పట్టించుకోరు. ఆఖరికి మీ పతనం అనేది అది సర్వసాధారణము, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది ముఖ్యంగా ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా హిందువులను ఎంతో కాలం నుంచి సుమారు ఐదు వందల సంవత్సరాల పోరాటం ఫలితము ఇరవై రెండో తారీఖున మనం చూడబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైవ్లో పన్నెండు గంటల నుంచి లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆ దాంట్లో కూడా వీక్షించటానికి ఉంటుంది. ఇక మంచి అనుభూతి ప్రజలందరూ కూడా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఆఖరికి మీరు ఎట్లాగే పోతున్నారు, మీకు ఇంక నెక్స్ట్ ఇయర్ నుంచి మిమ్మల్ని మేము బతిమాలుకునే అవసరం మాకు ఉండదు. కనీసం ఇది ఒకటైనా మీరు వెళ్ళే ముందు, అంటే ఇంక రెండు నెలలే మీరు అధికారంలో ఉండేది, ఈ రెండు నెలల ముందన్న మా యొక్క విజ్ఞప్తిని మీరు కొంచెము స్వీకరించవలసిందిగా, పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. తర్వాత ఎట్లాగా మీ విజ్ఞప్తులు మీరు చేస్తూ ఉంటారు మాకు, అది ఎట్లాగా జరగబోయే విషయము. ఈ ఒకటన్నా మీరు కన్సిడర్ చేసుకుని సెలవు ప్రకటించవలసిందిగా మరి ఒక్కసారి మిమ్మల్ని వేడుకుంటున్నాము, కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము.